ఒక చిన్న మీకు ఇష్టమైన మంచి సాంగ్ పాడండి.
ఇప్పుడు మనం ఇంటర్వ్యూ పెట్టుకున్న పాటతో స్టార్ట్ అవుదాం.
Okay, done. వీలైతే మీరు కూడా దానికి ఒక లిరిక్ ఇవ్వండి. నా గొంతు అయితే అసలు బాగాలేదు, నన్ను అడగద్దు.
నువ్వు నాకు కానరావే అని ఎవరి కంట పడకుండా నేను వెళ్ళిపోతున్ననే, నువ్వు నాతో మాట్లాడలేవే అని
ఎవరితో మాటాడకుండా నేను వెళ్ళిపోతున్ననే, నువ్వు ఈ లోకంలో లేనే లేవే అని నేను ఈ లోకాన్ని వదిలేసిపోతున్ననే, నువ్వు పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్నని కాలే కాటికి, నువ్వు పూలు జల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్నని కాలే కాటికి,
పసుపు తానాలు నాకు
పోయిస్తున్నారే,
నీ పెదవుల సిరునవ్వై నే పూసే పోతానే.
Super super.
జిల్లెడు చెట్టుతో పెళ్లి చేసేస్తున్నారే,
నీ తలపై
తలువాలు నే పూసే పోతానే, వెళ్ళిపోతున్నా ఇల్లు ఇడుపును అంతా ఇడిసి, మళ్ళొస్తాను రాను ఈ తోవల నేనే నడిసి, బదురంగుండే నువ్వు మళ్ళొస్తాను రాను నవ్వు నన్ను చూసి ఒకసారి, నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి.
అన్న, అసలు ఎలా అంటే నిజంగానే మీ లైఫ్ లో ఏమైనా లవ్ స్టోరీ అంటే లవ్ ఫెయిల్యూర్ ఏమైనా అయ్యిందా, లేకపోతే ఎవరైనా ఇలా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారా, లేకపోతే అసలు ఎలా ఇంత పర్ఫెక్ట్ ఎలా తీసుకొచ్చారన్న దీన్ని?
అంటే నేను యాక్చువల్లీ మనం గతంలో కూడా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చేస్తున్నాం కనుక, ఇంకోటి ఏంటంటే జనాలు నేను ఇలా రాయడం నా నుంచి పెయిన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో నేను ఈ ట్రాక్లో రావడం జనాలకు ఇష్టం ఉంది కనుక, నేను ఇట్లా వస్తే జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారు కనుక ఇందులోనే రకరకాల వేరియేషన్స్ చేస్తూ వస్తున్నాను పాట పాట. అందులో భాగంగానే ఈ ఇప్పుడు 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 టోటల్ ఫోక్ నడుస్తుంది, ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ నడవట్లేదు. ఒక అటాకింగ్ కాన్సెప్ట్ ఏదైనా ఉండాలి, ఉంటేనే అది వర్కౌట్ అవుతుంది.
అవును, మీరు చూసినామా అంటే ఇప్పుడు మాకు బుల్లెట్ బండి కానివ్వండి, ఇంకా చాలా ఏది తీసుకున్నా కానీ ఫోక్ ఇంకా ఫుల్ డీజే మాస్ అట్లా మంచిగా అనిపిస్తుంది. సో ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ తో వచ్చినా కానీ చాలా అసలు అంటే మెయిన్ ఎవరైతే లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నారో వాళ్ళకైతే ఇంకా గట్టిగా కనెక్ట్ అయిపోయింది అన్న. అండ్ హీరో గారు మీకు అసలు యాక్ట్ చేసినప్పుడు కానివ్వండి, అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, మీ లైఫ్ లో కూడా ఇలా లవ్ ఫెయిల్యూర్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
బట్ పర్ఫెక్ట్ అయితే యాక్ట్ చేశారు. సో ఎలా అనిపించింది లక్ష్మణ్ గారితో కానివ్వండి, సో ఇప్పుడు డిఓపి జనతా బబ్లు గారితో కానివ్వండి, సో అంటే మీ ఓవరాల్ టీమ్ తో మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అదృష్టం అనిపించింది అన్నతో వర్క్ చేయాలంటే. ఇక చాలా ఎంజాయ్ చేసుకుంటూ చేసినాం షూట్. అన్నతో చాలా చిలిపిగా మంచిగా ఉంటా అన్న, ఇక తమ్ముళ్ళగా చూసుకుంటాడు.
సో అసలు ఎంత టేక్ పట్టిందన్న ఇది ఓవరాల్ గా మొత్తం తీసుకోవడానికి ఎన్ని డేస్ పట్టింది మీకు?
ఇది రాయడమా?
ఇప్పుడు మీరు స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పుడు ఈ ఎండింగ్ ఇప్పుడు అప్లోడ్ అయ్యేంత వరకు, పబ్లిష్ అయ్యేంత వరకు.
నేను యాక్చువల్లీ ఇది వన్ ఇయర్ బ్యాక్ రాసిన పాట. నేను యాక్చువల్లీ దాని మధ్యలో సినిమా చేస్తున్నాను. నేను ఆ సినిమా షూటింగ్లో బిజీ ఉండి దీన్ని షూటింగ్ చేయలేదు. అనుకోకుండా షెడ్యూల్ గ్యాప్ వచ్చింది. ఇక తమ్ముడు వచ్చినా కలిసి నన్ను షూటింగ్ పెట్టుకుందామంటే పెట్టుకుందాం రా అని. యాక్చువల్లీ నేను ఈ పాటలో వేరే తమ్ముని హీరో అనుకుంటున్నా. ఇప్పుడు మా నేను బాగుండాలనుకున్నా అక్షిత్ని పెడదాం అనుకున్నా. అనుకొని మనకు ఇక మళ్ళా మన నుంచి ఏది అంటే, ఎందుకంటే అక్షిత్ పెట్టినా ఎక్స్పెక్ట్ చేస్తారు ఇంకా కావాలి ఇంకా కావాలంటారు.
అవునవును.
ఆల్రెడీ మనోడు ఒక మంచి మెంబర్స్ ఉన్న సాంగ్స్ చేసిండు, మంచి వ్యూస్ ఉన్న సాంగ్స్ చేసిండు, దాని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు. అసలు ఏ ఎక్స్పెక్టేషన్ లేని ఒక హీరోతో వెళ్దాము అనుకొని తమ్ముడు ఎప్పటి నుంచో పాపం వాడు నాకు తర్వాత అర్థమైంది నాతో పనిచేయడం అని చాలా ఇష్టం అని. సో అప్పుడు నేను అనుకోకుండానే కిట్టుండి వచ్చిండు. నేను ఆల్రెడీ ఏముందిరా నువ్వు హీరో, మనం వెళ్ళిపోదాం, తక్కువ బడ్జెట్లో చేద్దాం, మన టైం కూడా పెద్దగా లేదు అన్నట్టుగా ఓన్లీ ఎమోషన్స్ని బేస్గా చేసుకొని స్క్రిప్ట్ చేసుకొని షూటింగ్కి వెళ్ళాను. ఇక అనుకున్నది అనుకున్నట్టుగానే అది వచ్చింది.
ఓకే.
ఇది అదృష్టము, మీ అందరి బ్లెస్సింగ్ ఆదరించింది.